కేంద్ర ప్రభుత్వ కార్యదర్శులు దిగి వచ్చారు. ఇవాళ మార్కెట్ కదలికి వచ్చిందన్న, ఇవాళ మార్కెట్ కదలికి వచ్చింది.
రూపాయలతోటి వారిని ఆదుకుంటానన్నాడంటే సంవత్సరానికి వెయ్యి కోట్లు ఇవ్వాలి. ఒక్క రూపాయి కూడా. మనిషి గతంలో చెప్పాడు కదా, పచ్చ పచ్చ బ్యాచ్ పెట్టుకున్న వాళ్ళకే పథకాలని చెప్పాడు కదా, ఐదు వేల మందికే ఇచ్చాడు అంటే మనం ఇచ్చినటువంటి అరవై ఏడు పర్సెంట్ లో కూడా ఇంకా కోతలు, అరవై ఏడు లక్షల మందిలో కూడా కోతలు వేసి ఏ విధంగా అయితే వెన్నుపోటు పొడిచిందో ప్రతి విషయాన్ని వైఎస్ఆర్సిపి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ జోహార్ వైఎస్ఆర్. ఈ
ఆ మాటను నమ్మిన యువకులు ఉద్యోగాల కోసం ఆశపడి ఓటేస్తే ఇవాళ పీఠం ఎక్కిన చంద్రబాబు నాయుడు తెలియని రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పార్టీ పిలుపు మేరకు ఎన్నికల హామీలు భాగమైన నిరుద్యోగం, అందరికీ ఉద్యోగాలు. ఈరోజు ఇవ్వాలి ఇవ్వాలి నిరుద్యోగ భృతి. మోసాలు చేసిన కూటమి ప్రభుత్వం, మోసాలు చేసిన కూటమి ప్రభుత్వం చంద్రబాబు. జై జగన్, జై జగన్. నశించాలి, నశించాలి కూటమి ప్రభుత్వం, నశించాలి. ఏ బాబు, పార్టీ వాళ్ళు అయితే ఎడగరండి, పార్టీ వాళ్ళు ఎడగరండి, ఎడంగా కూర్చుంటే కరెక్ట్ కాదు, రండి. పేపర్ చదివే వాళ్ళు ఈ రోజుల్లో ఎవరు లేరు. ప్రభుత్వ కార్యాలయాల్లో ఆ ఉద్యోగస్తులు బెంచ్ల మీద వేసి బిల్లులు కట్టించుకోవడం తప్ప ప్రజల పత్రికంగా మనం కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి శాంతియుతంగా రిప్రజెంటేషన్ ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ఆరు వేలు కాకుండా ఇరవై వేలు ఇస్తా అన్నాడు, అది ఇవ్వలేదు. సంవత్సరం దాటిపోయింది. మళ్ళీ ఈ సంవత్సరం సేద్యాలు మొదలైనవి. నిరుద్యోగులకు కూడా నిరుద్యోగులకి వేశారు. ఒక పథకం మనం ఒత్తిడి తీసుకొచ్చినందువల్ల జగన్మోహన్ రెడ్డి గారి చలవ వలన పోలీసులు అడ్డం పెట్టి ఒక యాభై మందిని, మహిళలకి ఒక యాభై మంది పోలీసులు ఉండి నల్ల బెలూన్లు పెట్టి ఎవరు కూడా పార్లమెంటరీ భాషలోనే మాట్లాడాలి. మనం మాట్లాడేది మనం ప్రశ్నించే అధికారం మనకుంది కానీ ఇంకొకరు తిట్టే అధికారం లేదు. బూతులు మాట్లాడకూడదు. అది గుర్తెరిగి మీరందరూ కూడా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మొన్న రైతుల తరఫున అభివృద్ధి వెంటనే, నిరుద్యోగ భృతి వెంటనే, ఉద్యోగాలు వెంటనే, ఉద్యోగాలు అభివృద్ధి వెంటనే, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, down down Chandrababu, down down Chandrababu, down down కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. జోహార్ వైఎస్ఆర్.
చంద్రబాబు నాయుడు గారి అట్టర్ ఫ్లాప్ ప్రభుత్వం ఈ యువతని ఏ విధంగా దగా చేస్తుంది, మోసం చేస్తుంది. ఆరు హామీలు వారిచ్చి అందలం ఎక్కిన తర్వాత ఎనభై రెండు వేల కోట్ల పైచిలకు వెచ్చిస్తే తప్ప ఈ హామీలు నెరవేర్చినటువంటి హామీలకి అరాకొరా నిధులు, కనీసం పది శాతం నిధులు కూడా ఇవ్వకుండా జనాల్ని మోసం చేస్తూ ఒకవైపు నుంచి రైతుల్ని, ఇంకొక వైపు నుంచి విద్యార్థుల్ని, ఇంకొక వైపు నుంచి ఉద్యోగస్తుల్ని, మరోవైపు నుంచి వ్యాపారవేత్తల్ని, ఇంకొక వైపు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని ఈ రాష్ట్ర పౌరులుగా కూడా చూడకుండా కూటమి ప్రభుత్వం బాధ్యతను మరచి దగా చేస్తూ ఈ రాష్ట్ర యువతని ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం యువతని ఎక్కడికక్కడు మభ్యపెట్టేటటువంటి కార్యక్రమాల ద్వారా కాలయాపన చేస్తూ వెళ్ళిపోతుంది. ఈ సంవత్సరంలో ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు నిరుద్యోగ భృతి బాకీ ఈ రాష్ట్ర యువతకి ఈ కూటమి ప్రభుత్వం. అది ఇవ్వలేదు. మళ్ళీ రెండవ సంవత్సరం కూడా వచ్చింది. రెండవ సంవత్సరంలో కూడా కేటాయింపులు లేవు. అది రెండు వే ఏడు వేల రెండు వందల కోట్లు. అదీ కాక నాలుగు వేల నాలుగు వందల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్, ఫీజు బకాయిలు ఉన్నాయి. రెండు వేల రెండు వందల కోట్లు వసతి దీవెన ఉంది. ఈ విధంగా వేల కోట్ల రూపాయలు అప్పులు పెట్టేసి దాదాపుగా లక్ష అరవై వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి నూ పదహారు వేల కోట్ల రూపాయలు మళ్ళీ పవర్లో కూడా డబ్బులు గుంజేసినటువంటి ఈ ప్రభుత్వం దాదాపు లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఎనభై రెండు వేల కోట్లు వెచ్చించకుండా పథకాలన్నింటినీ మోసం చేస్తూ, ఇవ్వకుండా మోసం చేస్తూ, నిరుద్యోగుల్ని ఉద్యోగాలు ఇవ్వకుండా మోసం చేస్తూ ఇవాళటికి వారు వన్ ఇయర్లో ఇచ్చింది ఏందయ్యా అంటే మెగా డిఎస్సి మొట్టమొదటి సంతకం. తొలి అడుగుంటున్నారు. సిగ్గనిపించదా మీకు? సంవత్సరం తర్వాత ఎవడన్నా తొలి అడుగేస్తాడా?
ఏదైనా కానీ ఒక కొత్త ప్రభుత్వం వస్తే సీనియారిటీ లేకపోతే ఒక నెల రెండు నెలల్లో టైం తీసుకుంటారు. అలాంటిది మరి నలభై సంవత్సరాల రాజకీయం అనే చెప్పుకునేటటువంటి వ్యక్తి నలభై సంవత్సరాల నుంచి ఇదేనా నువ్వు నేర్చుకుంది, ఇదేనా మీకు వచ్చినటువంటి రాజకీయం? ఒక సంవత్సరం తర్వాత తొలి అడుగేస్తావు, ఆ తొలి అడుగులో కూడా తప్పటడుగు, వేసినటువంటి తొలి అడుగు తప్పటడుగు, ఇస్తానన్నటువంటి ఒక్క పథకాన్ని కూడా సక్రమంగా నిర్వహించలేనటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యోగులు రోడ్డెక్కుతున్నారు, వ్యవసాయదారులు రోడ్డెక్కుతున్నారు, రైతులు అల్లాడిపోతున్నారు, అన్ని వర్గాలకు సంబంధించిన అన్ని పంటలకు సంబంధించిన మద్దతు ధర లేక అల్లాడిపోతున్నటువంటి పరిస్థితి. ఉద్యోగ అవకాశాలు ఎక్కడా లేవు. దాదాపుగా నాలుగు లక్షల ఉద్యోగాలు తొలగించేశారు ఉజ్జాయింపుగా. ఒక సంవత్సరానికి నాలుగు వేల ఉద్యోగాలు ఇస్తానన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల ఉద్యోగాలు తొలగించారు. ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. అందుకే వైఎస్ఆర్సీపీ బాధ్యత గల ఒక ప్రతిపక్ష పార్టీగా యువత వైపున పోరాటం చేయడానికి ఇవాళ సిద్ధంగా ముందుకొచ్చింది. యువతకి ఇచ్చినటువంటి హామీలు ఇమీడియట్గా నెరవేర్చాలని అధికారులకు కూడా విన్నవిస్తూ ఈ ప్రభుత్వానికి ఒక గట్టి హెచ్చరిక చేయబోతుంది.
కోసం అని అంటే మీకు తెలుసండి, గడిచిన రెండు మూడు సందర్భాల్లో కూడాను మనం కొంతమందిని ప్రాణాలు పోగొట్టుకోవటం జరిగింది. అట్లాగనే పబ్లిక్ కూడాను చాలా ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవటం కూడా జరిగింది. పబ్లిక్ ఏది ఎవరు చేసినా కూడాను, ఏ కార్యక్రమం చేసుకున్నా కూడాను పబ్లిక్కి ఇన్కన్వీనియన్స్ జరగకూడదని చెప్పేసి, అలాంటిది ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా ఉండాలన్నటువంటి కొన్ని కారణాల వలన వాళ్ళకు కూడా పార్టీ వాళ్ళకు కమ్యూనికేట్ చేయడం జరిగింది. లీడర్స్కు ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు ర్యాలీగా వెళ్ళి కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి వాళ్ళు లీడర్స్ ఎవరైనా ముగ్గురు నలుగురు ఐదుగురు అట్లా లోపలికి వెళ్ళి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చుకోవాలని చెప్పేసి చెప్పడం, కమ్యూనికేట్ చేయడం జరిగింది. ఆ విధంగా చేస్తే వాళ్ళ ప్రోగ్రాము ప్రశాంతంగా నడుస్తుంది. At the same time public కూడాను ఇన్కన్వీనియన్స్, ఎటువంటి గాయాలు కావటం కానీ లేదంటే ప్రాణాలు, మన ఎవరిదైనా ప్రాణం అన్నిటికన్నా విలువైనది, దానికన్నా ఎక్కువ విలువైంది ఏం లేదు కదా, ఎలాంటి నష్టం జరగకూడదని చెప్పేసి వాళ్ళకి ఆ సూచనలు చేయటం జరిగింది. అయితే వాళ్ళు ఆ సూచనలు అని చెప్పేసి సూచనలన్నీ పాటిస్తారని చెప్పేసి భావిస్తున్నాము. అలా పాటించాలని కూడా కోరుకుంటున్నాం. ఒకవేళ అట్లా కాదు అని చెప్పేసి పోలీసు సూచనలు కనుక వైలేట్ చేసేటట్లయితే వాళ్ళ మీద తప్పనిసరిగా లీగల్ యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది. అట్లానే ఇట్లా కొన్ని ర్యాలీస్లో ప్రాసెషన్స్లోనూ వైరు ఎదుటి వాళ్ళను రెచ్చగొట్టే విధంగా కొన్ని కామెంట్స్, స్లోగన్స్ పెట్టుకొని రావటం కూడా జరిగింది. అవి ఇంతకుముందు కూడా చెప్పాము, పద్దాకులు చెప్తూ కూర్చోలేం కదా, పద్దాకులు హితబోధ పనికిరాదు కనుక వాళ్ళ మీద కూడాను తప్పనిసరి వాళ్ళను అట్లా కనుక ఎవరైనా క్యారీ చేసినట్లయితే తప్పనిసరిగా వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళ మీద లీగల్ యాక్షన్ కూడా తీసుకోవటం జరుగుతుంది.
సార్, ఈ ధర్నాకి ఎంతమంది మీరు పర్మిషన్ ఇచ్చారు సార్? ఎంతమంది వచ్చారు?
మేము ఇక్కడ ర్యాలీగా ఒక ఫిఫ్టీ మెంబర్స్ వెళ్ళొచ్చు అని చెప్పాం. మేమేం ర్యాలీనేం ప్రివెంట్ చేయటం లేదు, కానీ కొన్ని కండిషన్స్ ఇందాక నేను చెప్పిన కారణాల వల్ల కొన్ని కండిషన్స్ పెడుతున్నాం, ఏం నష్టం జరగకూడదని చెప్పేసి అవి పాటించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఓ ఫిఫ్టీ మెంబర్స్ వరకు వెళ్ళొచ్చు అని చెప్పి చెప్తున్నాం.
అంటే మేము శాంతియుతంగా మేము ర్యాలీకి వస్తాము.
పేరు అదే చెప్తారండి, పేరు అంతా మేము శాంతియుతంగానని చెప్తాము. గడిచిన రెండు సందర్భాల్లో కూడాను శాంతియుతంగానే ప్రోగ్రాం చేస్తామని కాకుండా యుద్ధానికి వెళ్తున్నామని చెప్పేసి ఏమని చెప్పారా? లేదు కదా. అటువంటి శాంతియుత కార్యక్రమాల్లోనే కదా, వారు చెప్పిన శాంతియుత కార్యక్రమాల్లోనే ప్రాణ నష్టం జరిగింది. అలాంటివి జరగకూడదనే ఈ జాగ్రత్తలు.
ఇప్పుడు ఈ ర్యాలీలో ఉన్న ప్లకార్డులు కానీ ఫ్లెక్సీలు కానీ పెడితే ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు?
అంటే చెప్పేది దేని గురించి నేను చెప్పాను, ఎదుటి వాళ్ళను రెచ్చగొట్టే విధంగా, కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా అలాంటి పోస్టర్స్ అయితే మాత్రం మేము ఎలో చేయం, వాళ్ళ మీద మాత్రం యాక్షన్ తీసుకుంటాం.
Okay sir, thank you.